Welcome to Aaradhya simple Telugu Vantalu. ఈరోజు మన recipe kids lunch box special cabbage rice ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకోండి. దీని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, 5-6 పచ్చిమిర్చి వేసి వాటిని కలుపుకోండి. నేను ఇక్కడ నెయ్యి వేస్తున్నాను, మీకు అవసరమైతే నెయ్యి వేసుకోండి. పిల్లల కోసం కాబట్టి నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత అందులోనే కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న 1 కప్ cabbage వేసుకొని చక్కగా కలపండి. cabbage వేసుకున్నాక కాసేపటికి సాల్ట్, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోండి. cabbage చక్కగా ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ వండుకొని పెట్టుకున్న 2 కప్స్ రైస్ వేసి చక్కగా కలపండి. 5 మినిట్స్లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. రైస్ అంతా cabbage లో కలిసాక ఒక 5 మినిట్స్ తర్వాత కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.